భారత సైన్యం, ఇండియన్ ఆర్మీ త్రివిధ దళాలు పక్కా ప్రణాళికతో వ్యూహాత్మకంగా భారత సైన్యం అయితే పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై, పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మరియు ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాలను గుర్తించి పక్కాగా వారి స్థావరాలను ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. 9 ఉగ్రవాద స్థావరాలను భారత ఆర్మీ ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. అయితే అందులో 80 నుంచి 100 మంది వరకు ఉగ్రవాదులు హతమైనట్టు కూడా సమాచారం అందుతుంది. అయితే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కేంద్రం ఇండియన్ ఆర్మీ మరికొన్ని గంటల్లో అనౌన్స్ చేయనున్నట్టు తెలుస్తుంది. అయితే పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో తమ భర్తలను కోల్పోయి దయనీయ స్థితిలో ఉన్న వధువులకు వారి జ్ఞాపకార్థం, వారికి మంగళ సూత్రాలకు జ్ఞాపకార్థంగా సింధూరం అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం మహిళలు ధరిస్తూ ఉంటారు. దానికి గుర్తుగానే ఆపరేషన్ సింధూర్ అనే పేరిట భారత ప్రభుత్వం ఉగ్రవాదుల ఏరివేతపై పక్క ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉగ్రవాదులను భారత ప్రభుత్వం ఏరివేస్తున్న తీరుపై హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కూడా కొందరు భారత పౌరులు మాట్లాడుతూ భారత సైన్యం చేస్తున్న, ప్రధాని మోదీ చేస్తున్న ఈ ఉగ్రవాదుల ఏరివేతను హర్షిస్తున్నామని, చాలా సంతోషంగా ఉందని, ఉగ్రవాదాన్ని ఏరివేసేందుకు ప్రధాని మోదీ చేస్తున్న పనులకు ప్రపంచ దేశాల నుంచి కూడా మద్దతు రాస్తున్న తరుణంలో ఇది శుభసూచకమని, పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ ప్రతీకారంగా మంచి చర్య, ప్రతీకార చర్య తీసుకుందని, దీనికి మరింతగా భారత పౌరులందరూ మద్దతు తెలుపుతున్న పరిస్థితి మనం కల్పిస్తున్నాం. ఇప్పటికే ఈ పహల్గాం దాడుల నేపథ్యంలో పాక్ ఇతర దేశాలకు సంబంధించిన పాకిస్తాన్, ముఖ్యంగా పాకిస్తాన్ పౌరులు కానీ పాకిస్తాన్కు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నవారు కూడా వెంటనే భారత్ను వేకెంట్ చేసి వారి దేశాలకు వెళ్ళిపోవాలని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ తరుణంలో కూడా గత కొన్ని రోజులుగా చూసుకుంటే పహల్గాం దాడి మానవీయ కోణంలో చాలామందిని కలిచివేసింది. ఇప్పటికీ ఆ దృశ్యాలు మన మదిలో మెదులుతున్నాయి. ఈ తరుణంలో పహల్గాం దాడిని తిప్పికొట్టేందుకు ప్రధాని మోదీ మాత్రం వ్యూహాత్మకంగా పక్కా ప్రపంచ దేశాల మద్దతు కూడగడుతూనే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ త్రివిధ దళాలతో ప్రత్యేకంగా సమావేశాన్ని ప్రణాళికతో ముందుకెళ్తూ ఈరోజు అర్ధరాత్రి 1:20 Twitter వేదికగా ఇండియన్ ఆర్మీ ఒక వీడియోను సైతం విడుదల చేసి వ్యూహాత్మకంగా ఒక స్వీట్ వార్నింగ్ ఇస్తూనే దాడి చెప్తూనే దాడి చేసింది. ఈ సందర్భంగా దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. భారత ప్రభుత్వం సరైన ఉగ్రవాదులకు సరైన గుణపాఠం, వాళ్ళ వక్రబుద్ధికి కవ్వింపు చర్యలకు కూడా సమాధానం చెప్తుందని భారత పౌరులతో పాటు ప్రపంచ దేశాలు కూడా భారత దాడిని స్వాగతిస్తున్నాయి. ఈ పహల్గాం ఉగ్రదాడులను అంతం చేసేందుకు భారత ప్రభుత్వం మరింత కృతనిశ్చయంతో మరింత వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తూ మరిన్ని విజయాలు సాధించాలి. ఆపరేషన్ సింధూర్ అయితే ఇప్పటికే విజయం సాధించిందనే కోణంలో భారత పౌరులు మాత్రం తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు యావత్ ప్రపంచం మొత్తం ఒక సుఖశాంతాలతో ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఆపరేషన్ సింధూర్ యొక్క పేరులోనే ఉన్నది. ఆ భారతదేశం అంటేనే ఒక సుభిక్షమైనటువంటి దేశం. భారతదేశానికి జోలికి వస్తే ఏ ప్రపంచానికైనా కానీ సమాధానం చెప్పే భారతదేశం. పాకిస్తాన్ ఉగ్రవాదులు అటువంటి ఉన్నటువంటి పహల్గామ్ మీద దాడి చేయడం అనేది అన్యాయం. ఎందుకంటే అమాయక ప్రజలని మోసపూరితంగా చంపడం అనేది తుపాకీ ఉంటే కాల్చడం అనేది కాదు. మానవత్వంతో బ్రతకాలి మనిషిగా పుట్టిన ప్రతి ఒక్క మనిషి. అలాంటి మనిషి జాడ అనేది ఈ ఉగ్రవాదంతో ప్రపంచానికి ఒక అలజడి సృష్టిస్తున్నది. అలాంటి అలజడి సృష్టించకుండా ప్రపంచం సుభిక్షంగా ఉండాలంటే ఈ ఉగ్రవాదం అంతం కావాలి. ఈ సింధూర్ యొక్క మన ఈ ఆపరేషన్తో ప్రపంచానికి ఒక మెసేజ్ పోతున్నది. ఈ సింధూర్లో భారత సైనికులంతా విజయవంతంగా విజయం డంకా మోగించి మన యొక్క ఈ ఉగ్రవాద స్థావరాలని మొత్తం స్మాష్ చేసేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక ఉగ్రవాదాన్ని అంతం చేసి ఈరోజు భారతదేశానికే కాకుండా ప్రపంచానికి కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చుకుంటూ ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేది సక్సెస్ అయ్యి మన ప్రపంచానికి ఒక మంచి అందరూ సుఖశాంతులతో ఉండాలని మనం ఒకసారి మన భారతదేశం తరఫున మన యొక్క ప్రపంచంలో మన భారతీయులందరూ కాకుండా ప్రపంచ దేశంలో ప్రతి ఒక్కరూ ఈ ఆపరేషన్ సింధూర్తో సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఈ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపలేని యొక్క దేశాలు ఎన్నడూ కూడా ముందుకు రాలేదు. 15 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ యొక్క ఈ దేశంలో భారతదేశంలో ఒక మంచి మెసేజ్ పోతున్నది.
గత కొన్ని రోజుల క్రితం పహల్గామ్లో మరి పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడుల నేపథ్యంలో ఏదైతే భారత ప్రభుత్వం అలాగే త్రివిధ దళాలు ఈ ఉగ్రచర్యను చాలా ఏదైతే వాటిని తీవ్రంగా పరిగణించి మరి వాటికి జవాబు ఇచ్చే విధంగా ఈరోజు ఏదైతే మనం చూస్తూ ఉన్నాం, గత రాత్రి నుంచే ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేస్తూ మరి దాదాపు ఇప్పటికే చాలా స్థావరాలపై తీవ్ర దాడి చేసినట్టు మన ఆ సైన్యం ప్రకటించింది. Twitter వేదికగా కావచ్చు, సోషల్ మీడియా వేదికగా మరి వాటిపై దాడులు చేస్తూ మరి ఉగ్ర స్థావరాలను మట్టుబెడుతూ ఉగ్రవాదులను ఇప్పటికే దాదాపు ఒక 10 నుంచి 15 మంది ఉగ్రవాదులు కూడా హతమైనట్లు మనకు సమాచారం. దాన్ని అధికారికంగా కూడా కాసేపట్లో వెల్లడించనున్నట్టు తెలుస్తుంది. అదే మరి మన దేశంపై ఆల్రెడీ కాల్పుల విరమణ ఒప్పందం ఉన్నప్పటికీ అలాగే పలు ఒప్పందాలు ఉన్నప్పటికీ పాకిస్తాన్ సైన్యం కావచ్చు, ఈ తీవ్రవాద శక్తులు కావచ్చు, ఏదైతే కవ్వింపు చర్యలకు పాల్పడుతూ మరి అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలను వాళ్ళు బలిగొన్నారు. గత వారం 10 రోజుల క్రితం మనం చూసినట్టయితే పర్యాటక కేంద్రమైన పహల్గాంలో మరి పాపం అమాయకుల ప్రాణాలను వారు తీసి ఎంతో మన దేశం పూర్తి దేశమే ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన సంఘటన మనం అందరం చూసాం. అలాగే ఇప్పుడు కూడా మరి దానికి ప్రత్యర్యగా మరి భారత సైన్యం కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు, రాత్రి నుంచి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఏదైతే మన ఈ తీవ్రవాదులను మట్టుబెట్టే ఉద్దేశంతో ఆ ఆపరేషన్ నిర్వహిస్తూ ఉంది. దీనికి యావత్ భారతదేశం కావచ్చు, యావత్ ప్రజలందరూ కూడా, యావత్ దేశమే శాఖ మనం సంఘీభావం ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అందరూ కూడా సైన్యానికి మద్దతుగా నిలుస్తున్నారు. ఆ ప్రధానమంత్రి గారు కూడా, అలాగే హోంమంత్రి గారు కూడా తీసుకునే చర్యలకు ప్రతి ఒక్క పౌరుడు, అలాగే మనకు అగ్రరాజ్యమైన అమెరికా, అలాగే ఇతర దేశాలు కూడా మీ వెంట ఉంటాం, లేదంటే మీ పాకిస్తాన్ను అంటే ఉగ్ర చర్యలు ఎవరైతే ప్రోత్సహించినా వారిని మేము ఉపేక్షించేది లేదని చెప్పి మొన్ననే ఐక్యరాజ్య సమితి కూడా ప్రకటించిన విషయం మనకు తెలుసు. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు భారత సైనికానికి అలాగే ప్రభుత్వానికి కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు.
భారతదేశంపై జరుగుతున్నటువంటి హిందుత్వంపై, హిందూ సమాజంపై జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉగ్రవాదంపై ఉక్కుపాదం స్టార్ట్ చేశారు. దీన్ని ఉద్దేశించుకునే పహల్గాంలో కానీ పిఓకేలో కానీ పాకిస్తాన్ భూ భాగంలో ఉన్నటువంటి తీవ్రవాదాలపై ఉక్కుపాదాన్ని స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ అంతమొందించేందుకు అన్ని మిషన్లతో దాడులు జరిగాయి. ఆ దాడులలో అనేక మంది తీవ్రవాదులు చనిపోయారని మనకు ఒక మెసేజ్ ఉంది. దాన్ని యావత్ భారతదేశం, ప్రపంచం మొత్తం సంతోషదగ్గ ఈ సందర్భం. ఎందుకంటే ఉగ్రవాదం అనేది మానవాళిని నాశనం అంతమొందించే విధంగానే వారు తయారవుతున్నారు. కాబట్టి వారిని అంతమొందించే విధంగా భారత ప్రధాని మోదీ గారు వారిపై ఉక్కుపాదం స్టార్ట్ చేశారు. దీన్ని తీవ్రంగా ప్రపంచ దేశాలు ఖండించినప్పటికీ కూడా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇది భారతదేశం, భారత ప్రధాని ధైర్యంగా ముందుకు వచ్చి ఎప్పటికైనా ఈ మానవాళికి ముప్పు అని, తీవ్రవాదులతో ముప్పు అని వారిపై ఉక్కుపాదాన్ని చవిచూశారు. ఈ తీవ్రవాదాన్ని కూకటి వేళ్లతోటి కదిలించడానికి ప్రధాని కంకణబద్దులై ముందుకు సాగుతున్నారు. దీనికి ప్రపంచ దేశాలు అన్నీ మోడీకి మద్దతు కూడబలుకుతున్నారు. కాబట్టి ఈ తీవ్రవాదాన్ని అంతమొందించే, పూర్తి స్థాయిలో అంతమొందించేదాకా మోడీ గారికి భారతదేశ ప్రజలందరూ మద్దతు పలుకుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆ పహల్గాంలో ఉగ్రవాదుల దుశ్చర్య ఇప్పటికీ మన కళ్ళ ముందే ఉంది. అయితే దీన్ని ప్రెస్టేజ్గా అంటే తీసుకున్న భారత్ మాత్రం వెనుకంజ వేయకుండా వ్యూహాత్మకంగా మంచి విజన్తోని ఉగ్ర స్థావరాలను గుర్తించి ఈ మిసైల్స్, రఫేల్స్తో అత్యాధునికమైన ఆయుధ సంపత్తి మన భారత సైన్యంలో ఉంది. వాటిని వినియోగిస్తూ మిసైల్స్తో పాటు రఫేల్స్తో ఉగ్ర స్థావరాలు 9 ఉగ్ర స్థావరాలపై వ్యూహాత్మకంగా దాడులు చేసింది. అర్ధరాత్రి నుంచి POKలో కూడా దాడులు చేసింది. ఈ నేపథ్యంలో పాక్కు సంబంధించిన ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థావరాలను వ్యూహాత్మకంగా విచ్ఛిన్నం అంటే ధ్వంసం చేయడంలో భారత్ సఫలీకృతమైందని ఈ సందర్భంగా ప్రధాని మోదీ కేంద్ర ప్రభుత్వంపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ స్వాగతిస్తున్నారు. మరింత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ప్రధాని మోదీ మరీ కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఎలాంటి స్టెప్తో మరింత ముందుకెళ్తుందనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఉగ్రవాదులను ఏరివేసేందుకు ప్రపంచ దేశాలు కూడా భారత్కైతే మద్దతుగా నిలవడంతో పాక్లోని ఉగ్ర స్థావరాలు, ఉగ్రవాదులు కూడా వారి భయాందోళనకు గురై పరుగులు పెడుతున్న దృశ్యాలు మనం అయితే చూస్తున్నాం కొన్ని విజువల్స్లో. అయితే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారికి తగిన గుణపాఠం ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వం చెప్పిందని ప్రజలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. Over to studio.